ఇప్పుడు మనం మిస్ యూనివర్స్ చందన జయరాం గారితో ఉన్నాము. ఇప్పుడు వారి గురించి కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాము. హాయ్ మో.
హలో అండి, నమస్కారం. ఎలా
మీరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచి ఉన్నారు?
నేను కుప్పం నుంచి అండి, చిత్తూరు డిస్ట్రిక్ట్. యాహ్! అక్కడి నుంచి. కానీ హైదరాబాద్‌లో మూవ్ అయ్యి 8 ఇయర్స్ అయితుంది.
ఇన్ని స్పోర్ట్స్ ఉండగా మీరు సైక్లింగ్ ఎందుకు ఎంచుకున్నారు?
<chuckles> సో, మిస్ యూనివర్స్ బ్యూటీ పాజెంట్‌లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఒక సెగ్మెంట్ ఉంటుంది, బ్యూటీ విత్ పర్పస్ అని. అంటే మనం ఒక టాపిక్‌ని ఎంచుకొని, ఏ క్యాండిడేట్ అయినా ఒక టాపిక్‌ని ఎంచుకొని దాని గురించి మాట్లాడి ప్రమోట్ చేయాలన్నమాట, సొసైటల్ డెవలప్‌మెంట్ కోసం. అలానే నేను స్టేజ్ మీద ఎందుకు మాట్లాడాలి దాని గురించి, న్యూట్రిషన్, ఫిట్‌నెస్ గురించి. అందుకని స్టేజ్ మిస్ యూనివర్స్ అయిన తర్వాత కూడా రియల్ లైఫ్‌లో I wanted to take it forward. ఆ పర్పస్ గురించి మాట్లాడి I want to encourage people to start cycling. And cycling చాలా ఈజీ స్పోర్ట్ అండి. నేను ఎందుకు చూస్ చేసుకున్నానంటే, ఒక మీరు ఏజ్ గ్రూప్‌ని తీసుకుంటే 2 ఇయర్స్ నుంచి 85 ఇయర్స్ వరకు ఎవరైనా సైకిల్ చేయొచ్చు. అందరికీ తెలుసనమాట. So, it's one of the easiest sport. At the same time, it will make and change a lot of things in our society. మన సొసైటల్ ప్రోగ్రెస్ చాలా ఇంప్రూవ్ అవుతుంది సైక్లింగ్ వల్ల. అండ్ క్లైమేట్ చేంజ్ కూడా. When you start riding to your office, లేకపోతే ఎక్కడికైనా దగ్గరికి సైకిల్‌లో వెళ్తే పొల్యూషన్ తగ్గుతుంది. Traffic also reduces and society కూడా చాలా హ్యాపీ అవుతుందన్నమాట. When traffic reduces, we are all very happy to go on the road and do cycling. So, అందుకోసం చూస్ చేసుకున్నాను సైక్లింగ్.
అంటే మీరు గ్లామర్ ఫీల్డ్లో ఉన్నారు కదా, ఈ సైక్లింగ్ చేయడం వల్ల ట్యాన్ కానీ లేకుంటే డస్ట్ పొల్యూషన్ కానీ ఇవన్నీ ఉంటాయి. వీటి నుంచి ఎలా మీరు కాపాడుకుంటున్నారు?
సో, ఇనిషియల్లీ కొంచెం ఛాలెంజింగ్‌గానే ఉంది. And slowly I started covering my arms. ఆ టాన్ లైన్ అని వస్తుందన్నమాట. డిఫరెన్స్ ఉంటుంది కదా! That is a proud cyclist tan line moment. ఫస్ట్‌లో ఇనిషియల్లీ ఓన్ అప్ చేసుకున్నాను. Because I also are into modeling, we have to protect our skin. And I started layering up and I started using a good sunscreen. And those who doesn't want to get tan, it's very easy. You just come home before the sunrise or you can go after the sunrise అనమాట. నైట్ రైడ్ కూడా చేయొచ్చు. And Hyderabad is very lucky అండి. We have a cycling track in Hyderabad. 24 kilometer stretch ఉంది. We can go there and do any time. So
మామూలుగా మిడిల్ క్లాస్ అమ్మాయిలు బయటికి వెళ్ళాలంటే పేరెంట్స్ భయపడతారు. మీరు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి అట్లాంటి ఫ్యామిలీస్కి మీరు ఏం సజెషన్ ఇస్తారు? అంటే అమ్మాయిల్ని ఎంకరేజ్ చేయడం కోసం.
నేనే ఎగ్జాంపుల్ అండి. నేను ఒక చిన్న విలేజ్ ఫార్మింగ్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చాను. అయినా కూడా మా ఫాదర్ because న్యూస్‌లో చూడడం గానీ, because of the modern mindset they have. ఎంత విలేజ్‌లో అయినా కూడా they the most supportive parents that I could ask for. మా daddy name Jayaram Reddy from Kuppam. He is the best thing, best father for me. ఆయన ఒక్కటే చెప్తారనమాట. నీకు ఏ ఆశలు, డ్రీమ్స్ ఉన్నా కూడా నువ్వు చెయ్యు. నేను సపోర్ట్ చేస్తుంటాను వెనకాలుండి. అలాంటి సపోర్ట్ ప్రతి విమెన్‌కి కావాలండి. మనం సక్సెస్‌ఫుల్ అవ్వాలి. మనం సొసైటీలో బయటకొచ్చి ఏదైనా ప్రోగ్రెస్ అవ్వాలి అంటే మన ఇంట్లో సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. నేను ఒకటి చెప్పగలను to all the men watching, please do support your daughter's dream or wife or mother, ఎవరున్నా కూడా వాళ్ళని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తూనే మనకు తెలీదు కదా! మనం ఏం పొటెన్షియల్ ఉంది అని. Once you let them go and let them do whatever they want, will know what their potential is. So అలాగా ఆ ఫ్రీడమ్ ఇవ్వాలండి ఫ్యామిలీలో. ఎంతో మనం 2025లో ఉన్నాం. So it's high time that we need to support women and encourage them to get into fitness.
600 kilometers journey చేస్తున్నారు. ఇంకా దీని తర్వాత ఇంకేమన్నా పెంచేది ఉందా?
సో ఇదే ఒక పెద్ద ఛాలెంజ్ అండి. We are going to start from Srikalahasti to Hyderabad, covering 600 kilometers in 4 riders. 4 riders ఉన్నారు. కవరింగ్ 4 డేస్ చేయబోతున్నాము ఈ ride. And we are going to talk about women empowerment and we are going to be the example. It's not just a ride, it's going to be a movement to empower women through fitness. So దీని తర్వాత there are many challenges. స్లోగా నేను చెప్తాను. There are BRMs, Brevet de Randonneurs అని ఉంటుంది. Brevet de Randonneur Mondax, it's an term, long distance అనమాట. నో సపోర్ట్ లేకుండా we have to do. So అది చేయబోతున్నాను.
Thank you madam. సరే, మా ఛానల్కి.
Thank you so much అండి. అండ్ మాధురి గోల్డ్ గురించి చెప్పలేదు. సో ఈ క్యాంపెయిన్ని సపోర్ట్ చేస్తున్న మాధురి గోల్డ్ వాళ్ళకు I'm so thankful, and especially to Mister Sunil గారు, మిస్టర్ విశ్వాస్ గారు. They have come all the way from Srikalahasti to support this campaign like this, and thank you so much. I'm extending my gratitude and happiness to them, and we together we are going to make it very successful. Keep watching MN News.